Love Me If You Dare, Dil Raju గారి అబ్బాయి ఉన్ని మన బేబీ హీరోయిన్ వైష్ణవి చైతన్య. మూవీ ఓకే భయ్యా, బాగానే ఉంది. బట్ అక్కడక్కడ బేబీ మూవీ కొంచెం గుర్తొస్తుంది. అంతా దయ్యాల ఫ్యాంటసీ ఉంది మొత్తం, ఇంకేం లేదు ఇక. కానీ లవ్ స్టోరీ డిఫరెంట్గా ఉంది బ్రో. నాకైతే కొంచెం ఓకే, మంచిగానే అనిపించింది. కాకపోతే కొంచెం ఇంకొంచెం బెటర్గా తీయచ్చు. ఇలా కథలు దొరుకుతలేవా అర్థమవుతలేదు, ఏం అర్థమవుతలేదు. కానీ ఇది కూడా సేమ్ పార్ట్ 2. ఓవరాల్గా ఇది విజువలైజ్గా దయ్యాల మూవీ అనుకుంటారు, కానీ కాదు, ప్యూర్ లవ్ స్టోరీ. బాగుంది. కొంచెం అక్కడ ఇక్కడ ఇక్కడ అన్నట్టుగా థ్రిల్లింగ్ ఉంది. కానీ ఓవరాల్గా మూవీ అయితే పర్లేదులే, చూడొచ్చు. మంచిర్యాలలో గత వారం రోజుల నుంచి వెళ్ళి మూవీ థియేటర్స్ బంద్ ఉన్నాయి. మన ఇదేంటి ఏషియన్ థియేటర్ ఉంది ఇక్కడ, ఇది బంద్ ఉంది. ఈరోజే మళ్ళీ ఓపెన్ చేశారు. ఎస్వీసీలో ఒక 2 మూవీస్ నడుస్తున్నాయి, కానీ అంత వేస్ట్. కొత్త మూవీస్ రాకపోవడం వల్ల, పాత మూవీస్ చక్కగా ఆడకపోవడం వల్ల మెయింటెనెన్స్ ప్రాబ్లం అయ్యి బంద్ చేసిల్లట. నేను చాలా అడిగాను వాళ్ళను, బట్ కొత్త మూవీస్ ఏం లేవు బ్రో అని చెప్పారు. సో ఈరోజు మాత్రం ఈ మూవీతోని పర్లేదు, జనాలు మంచిగా నచ్చిళ్ళు. మూవీ కూడా బాగానే ఉంది. ఓకే, థ్రిల్లింగ్, యూత్కి అయితే నచ్చుద్ది. అంతకుమించి ఇంకేం చెప్పలేం భయ్యా, బెస్ట్. ఓకే చూడండి, నచ్చింది నాకు కూడా. మన మంచిర్యాలలో వారం 10 రోజుల తర్వాత వచ్చిన సినిమా ఇది. ఇది ఉంటుందా పోతుందా చూద్దాం, దాన్ని ఏముంది. కానీ నిన్న మొన్న I think మొన్న ఫ్యూరియస్ అనే సినిమా వచ్చింది, కానీ అది ఏ థియేటర్ లేదు, ఒక ఎస్వీసీలో వేసిండు. అది కూడా అంతంత మాత్రం ఎవ్వడు రాలేదు. తెలుగు సినిమాలకే దిక్కు లేదంటే ఇంక ఇంగ్లీష్ సినిమాలు డబ్బింగ్ చూస్తలేరు. సినిమాలు బాగా తక్కువ అయిపోయింది జనాలు. ఓకే, ఏదేమైనా మంచిగానే ఉంది బ్రో, చూడండి, టైంపాస్. అంతకుమించి ఇంకా నేనేం చెప్పలేను. కొంచెం థ్రిల్లింగ్, కామెడీ అయితే లేదు, రొమాన్స్ కూడా అస్సలే లేదు. జస్ట్ లవ్ స్టోరీ అనుకోవచ్చు. బాగుంది. లాస్ట్లో ట్విస్ట్ మాత్రం భలే ఉంది బ్రో, నెక్స్ట్ లెవెల్. అది ఒక్కదానికి పార్ట్ 2 గురించి రివీల్ చేసిళ్ళు, బాగుంది, నాకు నచ్చింది అది కూడా.